హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు వచ్చేసి చాలా సింపుల్ recipe అండ్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైనా సో పెద్దలైనా నాకైతే మాత్రం చాలా ఇష్టమైన recipe అండి. అదే బొరుగుల ముద్దలండి. సో దీన్ని మనము బెల్లంతో చేస్తాం కాబట్టి ఐరన్ అనేది చాలా బాగా మనకి వస్తుంది. సో డెవలప్ అనేది అవుతుందండి బ్లడ్లో. సో దీనికోసం మనం ఎంత ఈజీగా చేయొచ్చా అని అనేలాగా ఈరోజు చూపించబోతున్నాను. మరి చూస్తారా? ఇక్కడ చూడండి ఒకసారి నేను ఎన్ని బొరుగులు తీసుకున్నాను అని. యాక్చువల్గా ఒక ప్యాకెట్ వస్తుంది కదా, సో ఈ ప్యాకెట్లో హాఫ్ ఉంది కదండి, ఒక హాఫ్ మాత్రమే యూజ్ చేశాను. సో ముందుగా ఈ బొరుగులను వచ్చేసి మనము ఒక బాండి పెట్టుకొని, అంటే అది మీరు ఏదైనా కావచ్చు, కొంచెం పెద్ద గిన్నె లాంటిదైనా పెట్టుకొని దాంట్లో ఫ్రై చేసుకోండి. కాస్త వేయిస్తే ఏంటంటే మనకి అవి క్రిస్పీగా అవ్వాలి. సో ఇలా మీడియం ఫ్లేమ్ నుంచి హైలోకి పెట్టుకుంటూ అలా చేంజ్ చేసుకుంటూ మీరు వీటిని వేయించుకోవాలి. సో ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్నాను. మనం ఈ విధంగా అంటే ఇవి మనకి పొడైపోవాలండి. సో అలా ఉన్నప్పుడు ఏంటంటే మనకి బొరుగు ముద్దలు అనేది చాలా బాగా వస్తాయి అని అర్థం. దీన్ని ఎక్కువగా ఫ్రై చేసేది కాస్త మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటేనే మీకు ఇవి చక్కగా వేగుతాయండి. లేదంటే మాత్రం మరీ సన్నగా అయిపోయి అచ్చం బియ్యంలాగా మారిపోతాయి. సో అది కూడా కొంచెం చూసుకొని చేయండి. అండ్ ఇప్పుడు వచ్చేసి మనం వేరే ఒక బాండి అనేది పెట్టుకొని అందులో బెల్లం వచ్చేసి ఇలా నేను మంచి బెల్లం తీసుకున్నానండి. అంటే పెద్దది ఓ 1 కేజీది వస్తుంది కదా, సో ఆ ఉంట బెల్లం అనేది పెద్దది తీసుకున్నాను. సో దాన్ని ఈ విధంగా ముక్కలుగా చేసి ఈ విధంగా సన్నగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కరిగించుకోవాలి. సో మనం హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు. సో ఇది కరగాలంటే ఒక టీ స్పూన్ వాటర్ అనేది వేసుకుంటే ఏంటంటే త్వరగా కరుగుతుంది. అండ్ అలాగే అడుగు కూడా అంటకుండా మనం ఇలా కలుపుతూ ఉండాలి. సో ఇది మొత్తం కరిగిన తర్వాత ఒక చిన్న ప్లేట్లో వాటర్ అనేది తీసుకొని ఈ విధంగా చెక్ చేయాలండి. అంటే మనకి పాకం అనేది రెడీ అయిందా లేదా అని. సో పాకం అనేది చూడండి, ఇది లూజ్గా ఉంది. సో 1 మినిట్ ఉంచిన తర్వాత అంటే మీకు 1 మినిట్కే మళ్ళీ మీకు పాకం అనేది గట్టి పాకం వస్తుందండి. సో ఇప్పుడు పాకం అనేది రెడీ అయింది కాబట్టి డైరెక్ట్గా మనము ఈ విధంగా బొరుగుల్ని వేరే పెద్ద బౌల్లోకి కానీ లేదంటే బేషన్ అంటాం కదా, సో బేషన్లో వేసుకొని వెడల్పాటి పాత్రలో వేసుకుంటే ఏంటంటే మనం ఈ పాకం అనేది ఈ బొరుగులు మొత్తానికి కూడా కలిపేలాగా ఈ విధంగా మనము చేసుకోవచ్చు. పాకం అనేది మనం వడపోసేది ఉంటుంది కదండి, టీ వడపోసే దాంట్లో మనం ఉంచితే ఏంటంటే మనకి దాని లోపల ఉన్న మట్టి కానీ ఏదన్నా అడుగున ఉంటుందండి కంపల్సరీ బెల్లం అనేది కరగపెట్టినప్పుడు. సో ఆ డస్ట్ అనేది పక్కకి వెళ్ళిపోతుంది, అందుకోసం ఈ విధంగా చేసుకోవాలి. సో ఈ విధంగా మొత్తం కూడా కలిసిపోయేలాగా మొత్తం కలిపిన తర్వాత మనం కాస్త వేడిగా ఉన్నప్పుడే మనం నీళ్లతో చేతిని తడి చేసుకోవాలండి. నీళ్లు కానీ లేదా నూనె కానీ. యాక్చువల్గా నీళ్ళైతే మనకి కాలకుండా అండ్ అలాగే బాగా మనకి సాఫ్ట్గా ముద్దలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయండి. సో చేతిని తడి చేసుకొని మాత్రం మీరు వీటిని త్వర త్వరగా మనం చేసేసుకోవాలి ఈ బొరుగు ముద్దలు అనేవి. సో పాకం అనేది అడుగున కూడా వెళ్ళిపోయి ఉంటుంది. సో ఈ పాకం అడుగుది కూడా మొత్తం ఒకసారి కలిపితే చూడండి, ఈ విధంగా పర్ఫెక్ట్గా మొత్తం కలిసిపోయింది పాకం బొరుగులు మొత్తానికి. సో ఇప్పుడు చేతికి తేమ అనేది చేసుకొని రెండు చేతులకి, సో మీరు ఎంత పెద్ద ముద్దలు కావాలా లేదంటే చిన్న ముద్దలు కావాలో చూసుకొని దాన్ని బట్టి మీరు ఈ విధంగా రోల్ చేసుకోవాలి అరచేతిలో వేసుకొని. చూసారుగా, చాలా ఈజీ. మనము ఈ బెల్లం పాకం అనేది కొంచెము వేడిగా ఉన్నప్పుడే మనం త్వర త్వరగా ముద్దలు అనేవి ఇక్కడ చేసేయాలండి. మీరు చల్లబడిన తర్వాత చేయడం అనేది కష్టంగా ఉంటుంది. అండ్ అది కూడా ఎలా చేయొచ్చు ఈ చిన్న టిప్ అనేది చెప్తాను. ఒకసారి మీరు ఇందులో బొరుగులు ఉన్నాయి కదండి, ఇవి ఒకవేళ మీకు చల్లబడిపోయాయి, ఇవి ముద్దలాగా అవ్వట్లేదు అని అన్నప్పుడు మీరు ఇందాక నేను చూపించిన ప్యాన్ ఉంది కదా, సో ఆ ప్యాన్లో మీరు కొంచెం కొంచెం క్వాంటిటీ బొరుగులు ఈ మొత్తాన్ని వేసుకొని సో మీడియం ఫ్లేమ్లో మీరు హీట్ చేసుకుంటూ సో దాన్ని త్వర త్వరగా ముద్దలు చేసుకోవడానికి ట్రై చేయండి. చాలా ఈజీగా అయిపోతుంది. సో వీటిని ఎంత వేడిగా ఉన్నప్పుడు చేస్తే అంత మంచిది, ఎందుకంటే చేసేటప్పుడు చేతులు కూడా కాలుతాయి. అందుకని చెప్పేసి కొంచెం తేమ చేసుకుంటూ మీరు ఈ విధంగా రోల్ చేసుకోవాలి. సో ఇక్కడ చూడండి, ఇప్పుడు లాస్ట్లో మిగిలిపోయింది. ఇక్కడ మీకు ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను. ఒకవేళ చల్లబడిపోయాయి, ఇది ముద్ద అవ్వదు. సో అవ్వట్లేదు కాబట్టి మనం ప్యాన్ ఉంది కదా, సో దీంట్లోకి దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే ఏంటంటే మనకి బెల్లం అనేది కరుగుతుంది. అంటే ఆ బొరుగులకి అంటిన బెల్లం ఉంది కదా, సో అది కూడా కరిగి మనకి చక్కగా మనకి ముద్ద అవ్వడానికి అవుతుందండి. సో ఇలా హీట్ చేసిన తర్వాత అంటే సిమ్లోనే పెట్టుకొని చేయాలి. సో దీన్ని మళ్ళీ వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మీరు ముద్ద చేయడానికి ట్రై చేయండి. మీరు అదే ప్యాన్లో పెట్టి నేను ట్రై చేస్తాను ముద్ద చేస్తానంటే మాత్రం మీ చేతులు కాలిపోతాయి. సో ఈ విధంగా మీరు ప్రెస్ చేసుకుంటూ సో లాస్ట్లో చివరి వరకు కూడా మనం మొత్తం కూడా ఆ ముద్దలాగా ప్రిపేర్ చేసేసేయచ్చు. సో చాలా ఈజీగా అయిపోతుందండి. నేను అక్కడ తీసుకున్న ఒక హాఫ్ ప్యాకెట్కి దాదాపు ఒక 35 వరకు వచ్చాయి. సో ఇక్కడ ఇవి వచ్చేసి ఎలా క్లీనింగ్ అక్క అని అనుకుంటారేమో, సో క్లీన్ చేయడం చాలా ఈజీ. ఊరికే వాటర్ పోసి ఒక హాఫ్ అన్ అవర్ పక్క పెట్టుంచండి చాలు, దానికి అదే ఆ బెల్లం కానీ మొత్తం కూడా వచ్చేస్తుంది. సో చూడండి, నేను అక్కడ చూపించిన హాఫ్ ప్యాకెట్కి మొత్తం ఎన్ని వచ్చాయో. సో పిల్లలకి స్నాక్ టైంలో కానీ, సో మీరు ఇంట్లో ఉన్నప్పుడు కానీ, సో ఎవరికైనా పెట్టచ్చండి. చాలా ఈజీగా తయారయ్యే recipe అండ్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ అలాగే హెల్త్కి కూడా ఎంతో మంచిది. సో మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please like చేయండి.